సదస్సుని ఏర్పాటు చేయడానికి.
బార్ అసోసియేషన్ అధ్యక్షులు గారికి, అలాగే న్యాయవాదులకు, అలాగే కక్షిదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ రోజున ఈ అవగాహన సదస్సు అనేది ఎందుకు పెట్టుకున్నాం అనేది మా న్యాయవాదులు కూడా చెప్పారు మీ అందరికి కూడా. సో హెల్మెట్ ధారణ, మరి హెల్మెట్ ధారణ అనేది ఎందుకని వచ్చింది ఈ రోజుల్లోనే? మరి ఇవాళ ఈ కార్యక్రమం ఎక్కడ ఎందుకు చేశాము, ఎందుకు పెట్టాం కార్యక్రమం ఎక్కడ ఈ రోజునంటే, గౌరవనీయుల హైకోర్టు వారు ఈ మధ్యన ఒక న్యాయవాది గారు ఒక రిట్ వేశారు హైకోర్టులో. ఈ హెల్మెట్ వాడకపోవటం వల్ల రోడ్డు ప్రమాదంలో ఒక సంవత్సరానికి 3700 మంది చనిపోతే అందుట్లో 3000 మంది హెల్మెట్ లేకపోవటం వల్ల చనిపోయారు. ఆ అనాలిసిస్, ఆ డేటా అంతా సేకరించి వేయటం వల్ల ఈ హెల్మెట్ వాడితే ఇలాంటి మరణాలన్నీ కూడా నిరోధించవచ్చు అని చెప్పేసి ఆయన పోలీసు సిబ్బంది వాళ్ళకి, అలాగే ట్రాఫిక్, మోటార్ వెహికల్ సిబ్బంది వాళ్ళకు కూడా ఆదేశాలు జారీ చేయమని చెప్పి హైకోర్టు వారిని కోరటం జరిగింది. సో ఆ హైకోర్టు వారు ఈ ఆదేశాలన్నీ కూడా మోటార్ వెహికల్ చట్టంలో ఉన్న నిబంధనల్ని సక్రమంగా పాటించట్లేదని గుర్తించి ఈ సూచనలన్నీ కూడా చేశారు. సో ఈ హెల్మెట్ వాడకం వల్ల ఎవరికి అవసరం? మీరు హెల్మెట్ వాడారనుకోండి, మాకేమన్నా అవసరమా? ఎవరికి అవసరం ఉంటుంది? మీకు గమ్మున ఏదన్నా ప్రమాదవశాత్తు మీరు రోడ్డు మీద యాక్సిడెంట్కి గురై, లేకపోతే రోడ్డు మీద నుంచి బండి, ఇప్పుడు వర్షాకాలం గుంతలో ఏదన్నా ఉన్నా బండి స్లిప్ అయి కింద పడిపోవటం వల్ల మీకు దెబ్బ తగిలితే తలకేమవుతుంది? చేతి మీద కానీ ఇక్కడ కానీ దెబ్బ తగిలినా ఒక 4 రోజులు కోలుకోవచ్చు, కానీ మెదడు మీద దెబ్బ తగిలితే దాని నుంచి రికవర్ అవటం చాలా కష్టం. అందువల్ల ఈ అవగాహన సదస్సులన్నీ ఏర్పాటు చేశారు. అలాగే మీరు ఎప్పుడో హెల్మెట్ లేకుండా ఎక్కడ వెళ్ళిపోతూ ఉంటారు, పోలీసు వాళ్ళు ఆపుతారు, మీరు అర్జెంట్ పని ఉంటుంది, మీరు వెళ్ళాల్సింది. అక్కడ 10 నిమిషాలు మీ టైం వేస్ట్ అవుద్దా? ఆయన దిగి సంజాయిషి చెప్పుకొని అయ్యా నేను ఏదో ఇక్కడికి ఇలా వెళ్ళిపోతున్నానని చెప్పాల్సిన అవసరం ఉంటుందా? అదే మీరు హెల్మెట్ పెట్టుకుంటే పోలీసు వాళ్ళు కూడా ఏం చేస్తారు, మిమ్మల్ని ఆపరు కదా. ఇది మీ యొక్క సౌలభ్యం కోసమే చెప్తున్న ఈ చట్టంలో తీసుకొచ్చిన జాగ్రత్తలు కానీ ఇవి కూడా మనందరి కోసమే రూపొందించారు ఇవన్నీ కూడా. దాన్ని మనం పాటించగలిగితేనే మనం బాధ్యతారహితంగా ఉండగలుగుతాం. ఈ సమాజంలో ముందుకెళ్ళాలంటే మనందరం కూడా ఇవి పాటించాలి. మనం పాటించడం వల్ల ఏమవుతుంది, మన చుట్టుపక్కల వాళ్ళు పాటిస్తారు, లేకపోతే మన కొడుకులు కానీ మనం చూసేవాళ్ళు చుట్టాలు కానీ కూడా హెల్మెట్ వాడటం నేర్చుకుంటారు వాళ్ళు. అర్థమైందా? కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క మోటార్ వెహికల్ చట్టాన్ని అనుసరించి హెల్మెట్లు వాడటం తప్పనిసరి చేసుకోండి. ఈసారి నుంచి మీరు కోర్టుకు వచ్చేటప్పుడు ఎవరు హెల్మెట్లు అంటే ఒక ఆయనే చేయెత్తాడు. ఈసారి నెక్స్ట్ కార్యక్రమంలో అలా ఉండకూడదు. నేను మా అడ్వకేట్స్కి, అలాగే ప్లీడర్ గుమస్తాలకి, కోర్టు సిబ్బంది అందరికి కూడా ఈసారి బళ్ళు వాడేవాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకుంటేనే లోపలికి రాణిస్తాం, లేకపోతే లోపలికి రానివ్వం. అర్థమైందండి? సో ఇవన్నీ కూడా మీ యొక్క జాగ్రత్త కోసమే. మీరు బాగుంటే మాకేమన్నా ఉంటుందా?
సమాజం బాగుంటుంది, మనందరం బాగుంటాం, మీ కుటుంబం బాగుంటుంది. ఇందాక చెప్పారు ప్రెసిడెంట్ గారు ఏమని, మీరు బండి మీద వెళ్ళి మళ్ళీ తిరిగి క్షేమంగా వస్తే ఎవరికి ఆనందం? మీ కుటుంబానికి ఆనందం. అర్థమైందా? కాబట్టి మీరందరూ కూడా ఏవైతే నిబంధనలు ఉన్నాయో, ఇలాగే కాదు, ఒక హెల్మెట్ ధారణే కాదు, ఇంకా సి బుక్, సరైన రిజిస్ట్రేషన్ పత్రాలు, బండికి ఇన్సూరెన్సు, డ్రైవింగ్ లైసెన్సు, ఇవన్నీ కూడా మీరు కలిగి ఉండాలి. అర్థమైందండి? ఎవరికన్నా లేకపోతే ఈ రోజే తమరు కన్సర్న్ ఆఫీస్ అథారిటీ వాళ్ళకి అవన్నీ కూడా అప్టైన్ చేసుకోండి, అర్జీ పెట్టుకోండి, లైసెన్స్కి కానీ ఇన్సూరెన్స్కి కానీ. ఇన్సూరెన్స్ లేకుండా ఒక వ్యక్తి బండి తోలితే ఎంత నేరము? గమ్మున ఏదైనా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగిందనుకోండి, ఆ కుటుంబానికి డబ్బులు ఎవరు కడతారు? అవతల వాళ్ళకి కానీ ఎవరికి కానీ. అదే మీరు ఇన్సూరెన్స్ చేయించుకుంటే చిన్న మొత్తంలో, పెద్ద మొత్తంలో గమ్మున పొరపాటున జరిగే యాక్సిడెంట్ కూడా బీమా సంస్థ చెల్లిస్తుంది, లేకపోతే మీరు చెల్లించాలి ఆ డబ్బులు కూడా. సో ఈ ఆదేశాలన్నీ మీరు అందరూ పాటిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండల న్యాయ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పోరాటం.